Karthika Deepam serial today June eleventh episode. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో శౌర్యకు బొమ్మలు ఇచ్చినందుకు జ్యోత్స్న సుమిత్ర, దశరథ్లను తిడుతూ ఉన్న బొమ్మలు, బట్టలు అన్ని కూడా విసిరి కొడుతుంది. అన్ని తీసి చెత్తలో వేయమని చెప్తే కార్తీక్ మాత్రం అవి అత్తమామల అపురూపమైన జ్ఞాపకాలు, నీకు చెత్తలో వేయడానికి హక్కు లేదు, మేము తీసుకెళతాం అని కార్తీక్, దీపలు ఆ బొమ్మలు అన్ని తీసుకెళ్తారు. అలా వాళ్లు వెళ్ళగానే సుమిత్ర, దశరథ్లు బాధపడితే జ్యోత్స్న, పారిజాతంలు మాత్రం జ్యోత్స్న రూంకు సీరియస్గా వెళ్ళిపోతారు. నువ్వు బ్యాడ్ అయిపోతున్నవ్ జ్యోత్స్న, అనవసరంగా ఎందుకు బ్యాడ్ అవ్వాలి? నువ్వు ఇప్పుడు తప్పులు మీద తప్పులు చేస్తూనే ఉన్నావ్. వాళ్లు నువ్వు చేసేవి అన్ని గమనిస్తున్నారు. దీప, కార్తీక్లు మారిపోయారు. నువ్వునే ఇప్పుడు తేడాగా కనిపిస్తున్నావు. ముందు మీ అమ్మ నాన్న దగ్గర మంచి పేరు తెచ్చుకో అని పారిజాతం హితబోధ చేస్తుంది. మరో సీన్లో బొమ్మలు అన్ని చూస్తూ వాళ్ల అమ్మానాన్న సుమిత్ర, దశరథ్లను గుర్తు చేసుకుంటుంది దీప. అలా గుర్తు చేసుకుంటూ బొమ్మలు అన్ని చెత్తలోకి వేయకుండా ఇక్కడకు తీసుకొచ్చి మంచి పని చేశారు అని దీప అంటే అవి చేరాల్సిన చోటకే చేరాయి దీప అని కార్తీక్ అంటాడు. ఆ తర్వాత కాంచన మాట్లాడుతూ నువ్వు దీప ఆ ఇంట్లో పని చెయ్యడం నాకు నచ్చడం లేదు కార్తీక్, మనం అక్కడ చేయాల్సిన పని ఏముంది అని కాంచన అంటే కార్తీక్ మాట్లాడుతూ మీకోసం చేస్తున్నాను. నీ పుట్టింటిని, దీప పుట్టింటిని ఇవ్వడం కోసం నేను ఈ పని చేస్తున్నా అని కార్తీక్ అంటాడు. దీపకు ఇవ్వడం అంటే అవును అప్పట్లో సాయం చేశారని కవర్ చేస్తాడు. అందరూ లోపలికి వెళ్ళిపోయాక శౌర్య టెడ్డి బేర్ తీసుకొని ఇంకా ఎంతసేపు అమ్మా, నిద్రపోదాం దా అని దీపను పిలుస్తుంది. కార్తీక్ కూడా అవును చాలా పనులు ఉన్నాయి, వెళ్ళి నిద్రపోదాం దా అని పిలుస్తుంది. అలా పిలవడంతో దీప, కార్తీక్, శౌర్యలు నిద్రపోడానికి బయల్దేరుతారు. ఆ తర్వాత సీన్లో కార్తీక్ వచ్చి వంటలక్కను నిద్రలేపుతాడు. నువ్వు మీ అత్తయ్యను ఏదో అన్నావంట, అందుకే ఆమె వెళ్ళిపోతా అంటుంది. ఆమె మాత్రమే కాదు మా అమ్మ కూడా అంటుంది. దా అంటే నేను ఏం అనలేదు బాబూ, ఇందాక కూడా బాగానే ఉంది కదా అనుకుంటూ హల్లోకి వస్తారు. తీరా హల్కు వెళ్ళి చూస్తే బర్త్డే డెకరేషన్ చేసి ఉంటుంది. అది చూసి ఏంటి బాబు ఇదంతా అంటే ఈరోజు నీ బర్త్డే దీప అంటూ సర్ప్రైజ్ ఇస్తాడు. ఆ తర్వాత అందరూ హ్యాపీ బర్త్డే దీప అంటూ విష్ చేస్తే దీప అది చూసి ఎమోషనల్ అవుతుంది. ఆ తర్వాత నీకు ఇలాంటి భర్త దొరకడం నీ అదృష్టం అని అనసూయ అంటే అవును అని దీప కూడా హ్యాపీ అవుతుంది. అప్పుడే ఈరోజు జ్యోత్స్న బర్త్డే కూడా అని గుర్తు చేస్తే ఆ దరిద్రం గురించి మనకు ఎందుకు అని కాంచన అంటుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.